హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. పొద్దున్నే తెల్లవారుజాములో 4ంటికి అయితే ఇసుక ర్యాంప్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అయితే ఒక 2 బళ్ళు అయితే పోసాము. మూడో ట్రాక్టర్ కోసం చూస్తున్నాము. అదిగో మూడో ట్రాక్టర్ చూడండి వెనకాల అయితే వస్తుంది. ఇప్పుడు ఆ ట్రాక్టర్ అయితే లోడ్ చేశాక ఇంటికైతే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్ మేము. ఆ ఖాళీ ట్రాక్టర్ ఇసుకలో ముందుకైతే వెళ్తలేదు ఫ్రెండ్స్, ఇసుక పట్టేస్తుంది. అందుకని ఓట్లు అయితే తీస్తున్నాము. ఇటు పక్కన నేను, అటు పక్కన మేస్త్రి అయితే తీస్తున్నాడు. అలాగా ఓట్లు తీస్తే బండి అనేది ఎదరికి వెళ్ళిపోద్ది. లోడింగ్ పాయింట్లు పెట్టాక ఇసుక గిన్నెలతో అయితే లోడ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఎండల మట్టికి రోజు రోజుకైతే ముదిరిపోతున్నాయి ఫ్రెండ్స్. 9-10ంటికి ఎండ అయితే చాలా గట్టిగా వేస్తుంది ఇసుక ర్యాంప్లో. పైన వేడి కింద వేడి చాలా దారుణంగా ఉంటుంది. బండి అయితే లోడింగ్ ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్, ఇసుక లోడింగ్ మనుషులతో.
పైకి ఇరుగులు పడతాయి సార్. పైకి పైకి మా రాళ్ళు వచ్చి మనం తీసుకోవాలి. లోడ్ అయిపోయింది, రెండు బళ్ళు లోడ్ అయినాక
ఇసుక కూడా ఎర్ర కాలువలో అయిపోయింది ఫ్రెండ్స్. మా కాలువలో
లోన పోయకూడదు.
ఇసుక అనేది చాలా ఉండేది, తోలేస్తాం వల్ల ఇసుక మట్టికి చాలా అయితే తగ్గిపోయింది.
లోడింగ్ అలా పోతుంది నాకు.
పని నుంచి అయితే కొబ్బరి తోటలోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. కాలువ ఒడ్డు నుంచి ఇప్పుడు జీడి తోట దాటి కొబ్బరి బొండాలు తోటలోకి అయితే వచ్చాము. అయితే దొంగచాటుగా 2 బొండాలు అయితే తీసుకున్నాం. మా మేస్త్రిని అయితే తాగాం. ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. వెళ్ళి సాయంత్రం మళ్ళీ 3ంటికి అయితే వస్తాం మళ్ళీ పనికి. ఎందుకంటే రోజు రోజుకి ఎండలు బాగా ముదిరిపోతున్నాయి కదా. ఇంటికి వచ్చాక కోడిపెట్ట పిల్లల్ని ఎన్ని చేసిందని చూస్తే 10 పిల్లల్ని అయితే చేసింది ఫ్రెండ్స్.
పెట్టిన గుడ్లు
12 గుడ్లు అయితే వేసాను, 10 పిల్లల్ని చేసింది. అయితే ఒక 2 గుడ్లలో పిల్లలు ఉన్నాయి కానీ చేస్తలేదు.
తీగలు వచ్చేస్తున్నాయి.
ఇంకా నేనే ఆ గుడ్లలో నుంచి పిల్లల్ని బయట తీసి కోడిపెట్ట కింద అయితే వేసాను. ఎందుకంటే దాని పొదుగుతో ఒళ్ళంతా ఆరిపోయి అవి కూడా కొంచెం హెల్తీగా ఉంటాయి.
గుడ్లని చేసేసి పిల్ల
కోడి పిల్లలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో చిన్న చిన్నగా.
చూడు పిల్ల.
తెల్ల పిల్లలు, నల్ల పిల్లలు, ఎర్ర పిల్లలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కోడి పిల్లలు. పెట్ట చూడండి, పిల్లల్ని అలా పట్టుకున్నా కానీ పొడుస్తలేదు.
పొడిచేస్తుంది.
అదిగో ఫ్రెండ్స్, గుడ్లో నుంచి తీసిన పిల్ల కొంచెం నీరసంగానే ఉంది.
పట్టుకుని
సాయంత్రం పూట అక్క చెల్లెళ్ళు చూడండి ఎలాగ ఆడుకుంటున్నారు.
ఇటు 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 రే చింతలి, అక్కతో ఆడుతున్నావా? అక్కతో ఆడుకుంటున్నావా? ఇటు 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 చెయ్య చెయ్యి ఇటు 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 ఆడుకు అక్కతో. ఏ చింతలు కన్ను తగ్గిందా? ఎవరు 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 పంటలుగా ఇటు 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 రే చింతలు ఇటు ఇటు చల్లదు.